హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Rama devotional. ఈరోజు ఎక్కడ ఉన్నామంటే nalgonda డిస్టిక్ narketpally కి ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. సో ఇక్కడ చూడండి, మనము ఇక్కడ ఆటో స్టాండ్ కనిపిస్తుంది. పక్కనే మీకు టెంకాయలు, పండ్లు, పూలు అన్నీ కనిపిస్తుంది. ఇగో అక్కడ కనిపిస్తుంది ఆ temple, అదే మూడు గుండ్లు. ఇక్కడ విశిష్టత అదే అనమాట. ఇక్కడ నుంచి రోడ్డు మార్గంలో మనం వెళ్ళాలి. ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ పైన కనిపిస్తున్న చూడండి, జనాలు కూడా ఉంటారు గుట్ట మీద. ప్రతి అమాసకు ఇక్కడికి ఫుల్ రష్ వస్తుంది. ఇక్కడ చూడండి వెహికల్స్, రోడ్డు మార్గం. ఈ రోడ్డు మార్గంలో మనము ముందుకు వెళ్ళాలన్నమాట. సో చూడండి, ఈ సింగిల్ వే అనమాట మొత్తం రోడ్డు. ఇక్కడ నుంచి టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ అన్నీ వెళ్తుంటాయి. ప్రతి అమావాస్యకి, పున్నంకి ఇక్కడికి చాలామంది పబ్లిక్ వస్తుంటారు. ఆ టూ టైమ్స్ మాత్రమే ఇక్కడ ఫుల్ జనాలు ఉంటారు అనమాట. మిగతా రోజులు మాత్రం ఎవ్వరు కనిపించారంట అక్కడ. సో చూడండి, ఇక్కడ ఈ రోడ్డు మార్గంలో మనం వెళ్తుంటే ఇక్కడ కనిపిస్తుంటుంది మీకు temple. ఇక్కడ పేరు ఇట్లా కనిపిస్తుంటుంది మీకు, శ్రీ జ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి. ఇక్కడ చూడండి పైన పబ్లిక్ కూడా ఎట్లా కనిపిస్తున్నారు. కింది నుంచి చూస్తే మనకు చీమలా కనిపిస్తున్నారు. ఇక్కడ పక్కన విగ్రహం కనిపిస్తుంది, శివయ్య విగ్రహం, అక్కడ గుడి. సో ఈ రెండు మధ్యలోకి వెళ్ళి వెళ్తే మనం పైకి సొరంగం లాగా ఉంటుంది. ఇగో పేరు శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి temple అని పెద్ద గుట్టకి పేరు రాసి ఉంటుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, కనిపిస్తుంది ఇక్కడ విజువల్స్లో. ఇక్కడ శివయ్య గిట్లా కనిపిస్తున్నారు మీకు పైన. సో ఇక్కడ నుంచి మనం ఇట్లా రౌండింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ వెహికల్స్ వెళ్తుంటే ఇక్కడ మొత్తం ఎంత జనాలు వచ్చారు, ఫుల్ పార్కింగ్ ఎలా కనిపిస్తుంది చూడండి. మొత్తం మీకు చూపిస్తున్నాను విజువల్స్లో. ఇక్కడ చూడండి, వచ్చిన కింద చూడండి సంత టైప్లో ఎట్లుంటుంది అంతా మనకు జాతర జాతర టైప్లో జరుగుతుంటుంది అనమాట ఈ అమావాస్యకు మాత్రము. చూడండి మీకు విజువల్స్లో కనిపిస్తున్నాయి ఇవన్నీ. ఇక్కడ నుంచి మనము కింద అనమాట, ఇది ఇది గుడి కింది గుట్ట కింద అనమాట. పైకి వెళ్తే మనకు అది ఇక్కడ కనిపిస్తుంది నంది. ఇక్కడ ఎంట్రన్స్, ఇక్కడ మెట్ల మార్గం అనమాట. ఇక్కడ నుంచి ఈ మెట్లు ఉంటాయి కింద నుంచి పైకి వరకు. సో నడవలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఆటో మార్గం అనమాట. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది. మనం మెయిన్ రోడ్ నుంచి చూపించాను కదా ఆటో స్టాండ్, అక్కడ నుంచి ఇట్లా సైడ్కి వెళ్ళి ఆటో ఉంటుంది అనమాట. సో మొక్కుకున్న వాళ్ళు మెట్ల మీదకి వెళ్ళి వెళ్తుంటారు. ఇక పైన కనిపిస్తుందా స్వామి, శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి temple అని. ఇగో ఇదనమాట. అన్ని పత్తి మెట్టుకు బొట్లు పెట్టుకుంటూ వెళ్తుంటారు. ఇక్కడ చూడండి మీకు ఇక్కడ నంది కనిపిస్తుంది ఇక్కడ పక్కన. ఇక్కడ మొత్తం జాతర ఇంకా ఆ అమావాస్యకు మాత్రం, అమావాస్యకి పుణ్యానికి మాత్రము ఫుల్ పబ్లిక్ వస్తారనమాట ఇక్కడికి. చూడండి, ఇక చూడండి కనిపిస్తుందా మీకు ఇక్కడ ఆటో స్టాండ్ అన్నీ. ఇక్కడ పైకి వచ్చాము. ఇక్కడ పైన ఈ ఎంట్రన్స్ పైనుంచి గుట్ట పైకి వచ్చినాక ఇక్కడ ఆటో స్టాండ్ లాస్ట్ అనమాట. ఇక్కడ నుంచి మీకు పైకి కనిపిస్తున్నాయి. ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా బాగా చాలా డెవలప్ అవుతుంది ఇప్పుడు. ఇక చూడండి మీకు ఎంట్రన్స్ లేదు, ఇక్కడ గుడి ఉంటుంది అనమాట. ఇంకా పైకి వెళ్ళాలి మనం. ఇక మీకు కనిపిస్తుందా విజువల్స్లో? ఇక చూడండి ఇక్కడ పైన మనం పై కింద నుంచి చూపిస్తే ఎంతో లాంగ్లో కనిపించింది మీకు temple, మూడు గుండ్ల temple. ఇప్పుడు చూడండి పైన అక్కడ వచ్చేసి శివుడు ఉంటాడు అనమాట. శివుడు వెలిచాడు అనమాట అక్కడ. అక్కడ సొరంగం టైప్లో ఉంటుంది. మూడు గుండ్ల మధ్యలో సందు ఉంటుంది, చిన్న సందు. ఆ సందులోకి వెళ్ళి మనం మీదికి వెళ్ళాలన్నమాట. మీకు చూపిస్తుంటాను చూడండి ప్రతి విజువల్స్. ఇక చూడండి ఇక్కడ temple, ఇక్కడ మొత్తానికి ఇక్కడ వ్రతాలు ఏమైనా చేసుకోవాలన్నా పూజలు ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. మీకు కనిపిస్తుంటుంది అక్కడ చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కోనేరు ఉంటుంది అనమాట. మీకు ఇవి చూపిస్తాను పదాన్ని మీకు కోనేరు అంతా. ఇక్కడ లడ్లు ప్రసాదాలు ఇక్కడ కనిపిస్తాయి పక్కన. మీరు ముందుకు వెళ్తే మీకు కోనేరు కనిపిస్తుంటుంది, చూపిస్తాను. ఇక్కడ చూడండి కోనేరు అన్నమాట. ఇక్కడ స్నానాలు చేసేసి పైకి దర్శనానికి అలాగే తడి బట్టలతోన గుట్ట పైకి ఎక్కుతారనమాట, మూడు గుండ్ల పైకి. మీకు చాలామంది అప్పుడే స్నానం చేసి అప్పుడే వెళ్తారు వాటర్లో అదే పచ్చి బట్టలతోన. చూడండి ఇక్కడ అక్కడ రాగి చెట్టు ఉంటుంది అనమాట. చెట్టుకు పూజ చేసి ఏమైనా మొక్కులు ఉంటే మొక్కుకొని అక్కడ దండలు కానీ మొక్కు అదే దాన్ని ఏమంటారు మనము ముడుపులు ఇవి ఏమున్నా సరే అక్కడ కట్టి మొక్కుకొని గుండ్ల మీదకి వెళ్తాడు. ఇగో ఇక్కడ శివుడు ఉంటాడు. అభిషేకం ఏమన్నా పాలు ఏమైనా పోసి ఉంటే పోస్తారు చాలామంది. సో ఇక్కడ మొక్కేసి కోనేరులో మునిగినప్పుడే మొక్కేసి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మూడు గుండ్ల పైకి డైరెక్ట్ వెళ్తారు. ఇక చూడండి ఇది ఈ వే ఇక్కడ ఉంటే చూడండి అనమాట. మీరు ఇక్కడ మొత్తం చూపిస్తాను మీకు గుడి temple సర్కిల్. ఇది చూడండి ఇక్కడ మీకు అంతా కనిపిస్తుంటుంది, ఇదే వే అనమాట. ఇప్పుడు ఈ రోడ్డు మార్గం మీకు చూపిస్తాను, మనం పైకి ఎలా వెళ్ళలేదని చూపిస్తాను చూడండి. ఇక్కడ రూట్ ఉంటుంది అనమాట మనకు. ఈ గుడి పక్క నుంచి మనకు లైన్లు ఉంటాయి. ప్రతి amavasya కు పుణ్యానికి మాత్రము చాలా రష్ ఉంటుంది అనమాట. మీరు చూడండి మీకు బోర్డు కనిపిస్తుంది చూడండి. మూడు గుండ్లకు వెళ్ళడానికి ఇక్కడ యాభై రూపాయలది, అక్కడ పది రూపాయలది ఉంటుంది. ఇక మూడు గుండ్ల దర్శనానికి ఇక కనిపిస్తుంది బోర్డు. మూడు గుండ్ల దానికి యాభై రూపాయలది ఒకటి ఉంటుంది, పది రూపాయలది ఒకటి ఉంటుంది. సో మనము ఇప్పుడు మనం తొందరగా వచ్చాము కాబట్టి పబ్లిక్ తక్కువ ఉన్నారు. సో మనము అందుకే టెన్ రూపీస్ లైన్లోనే వెళ్తున్నాం అనమాట. చూడండి లైన్లు లైన్లు ఎంత పెద్ద ఉంటాయో చూడండి, రౌండ్లు తిరుగుతూ ఉండాలి మనము. మీరు ముందుకు వెళ్తే కనిపిస్తుంది. సో ఇక చూడండి మనకు ఒక అక్కడ పైన గుట్ట కనిపిస్తుందా గుండ్లు, ఆ పైకి ఎక్కాలి, అక్కడ శివుడు వెలిచాడు అనమాట. సో మనం ఇప్పుడు లైన్లో వెళ్తున్నాం ఆల్రెడీ. ఇప్పుడు మీకు చూపిస్తుంటాం చూడండి మొత్తం. ఇంకా మీకు పైన చూడండి లైన్లు ఎట్లా పెద్ద ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. సో ఇంకా పబ్లిక్ మనం మా తొందరగా వచ్చాము కాబట్టి చాలా తక్కువ ఉంది రష్. ఇంకా లేటు అయింటే మాత్రము చాలా చాలా అంటే చాలా పబ్లిక్, అసలు లైన్లు మొత్తం ఫుల్ అయిపోతాయి. ఇక్కడ ఏది కోరుకున్నా జరుగుతుందంట, అంత నమ్మకం మన శివయ్యది. సో అందుకే చాలామంది amavasya పుణ్యానికి వస్తుంటారు ఇక్కడికి. ఇక చూడండి గుడి, మనం నేను కొంచెం పైనుంచి చూపిస్తున్నాను మీకు విజువల్స్. చూడండి కింద వీళ్ళంతా ఇంత పొద్దు పొద్దులు వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. చూడండి ఈరోజు లైను మొత్తం కిందికి పైకి గుట్ట మీద పోతుంటే మీకు కనిపిస్తుంటుంది. ఇగో కనిపిస్తుందా మీకు? ఈ లైన్లు మొత్తం ఇట్లా మనం వెళ్ళాలన్నమాట. సింగిల్ లైన్ సింగిల్ సింగిల్ ఉంటాయి మొత్తం మూడు లైన్. యాభై రూపాయలు సపరేట్ ఉంటుంది, టెన్ రూపీస్ సపరేట్ ఉంటుంది. ఇక ముందుకు వెళ్ళినాక ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కౌంటర్ ముందే ఒక గణపతి ఉంటాడు అనమాట. కనిపిస్తుందా మీకు? చూడండి ఇక గణపతి మనం అక్కడ నుంచి ముందుకు వెళ్తాం. మనం గణపతి నుంచి ఇక టోకెన్ తీసుకున్నాం మనం. ఇక చూడండి ఇప్పటికీ ఎంతమంది రష్ ఉన్నారు చూడండి. మీకు మీకు కనిపిస్తుంది చూడండి, మీకు చూపిస్తాను ముందర విజువల్స్లోనే నేను. చూడండి అగో ఎంతమంది కనిపిస్తున్నారు మీకు, వస్తారు చూడండి. ఇంకా ఇలా ప్రతి amavasya పుణ్యానికి మాత్రము చాలా అంటే చాలామంది వస్తారంట. నేను కూడా వెళ్ళాను, ఒక రెండు సార్లు వెళ్ళాను. సో ఈసారి మీ అందరికీ చూపిద్దామని నేను కూడా వీడియో చేస్తున్నాను. ఓ చూడండి లైన్లు, ఓ ఆ లైన్లోకి వెళ్ళి ఒక గుండు కనిపిస్తుందా మీకు? మధ్యలో ఆ సందులోకి వెళ్ళి వెళ్ళాలన్నమాట. ఇగో అంత పెద్ద గుండ్లు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి, లైన్లు కనిపిస్తున్నాయి. కింద మీకు చూడండి ఆ స్వరంగం టైప్ లాగో మనం అక్కడికి వెళ్ళాలి, ఆ పైకి వెళ్ళాలి. ఆ పైన వెళ్తుండ్రా ఆ సందులోకి వెళ్ళి పైకి వచ్చి అట్లా మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తారనమాట. చిన్న సందు ఉంటుంది అనమాట. ఆ సందు నుంచి మీదికి వస్తారు, మీదికి వచ్చి ఆ మెట్ల మీద నుంచి పైన శివ దర్శనానికి వెళ్తారనమాట. చూడండి మీకు ఇంకా పైన చూపిస్తాను చూడండి నేను ఆ సందు ఎంత చిన్నగా ఉంటుంది ఏందనేది. మీరు చాలామంది అంటే చాలామంది ఆశ్చర్యపోతారు అది చూస్తే మాత్రం. మీకు ఇప్పుడు సందులోకి వెళ్ళి వెళ్తుంటేనే మీకు అనిపిస్తుంది ఆ లోయలాగా ఉంటుంది, ఆ గుట్టలు సందులోకి వెళ్ళి చిన్న స్వరంగం, అదే దాన్ని ఏమంటారు సొరంగం ఎట్లుంటుంది అట్లా చిన్న సందు టైప్లోనే మీకు ఉంటుంది అన్నమాట. పైకి ఎక్కుతుంటే గిట్ల పైన అవి దానిలో ఏమంటారు గుడ్ల గుప్ప టైప్లో ఉంటాయి, అవెల్లా సైడ్లోనే ఉంటాయి మొత్తం మీకు గుట్ట పాక్కొని ఉంటాయి. మీకు చూడండి మీకు కనిపిస్తుంది, మీకు చూపిస్తాను ఇప్పుడు ఆ సందుల మధ్యన అంతా చూడండి. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఎవ్వరని పెద్ద చిన్న తేడా ఎవ్వరు లేరు, అందరూ వస్తూనే ఉంటారు. అంత నమ్మకం అన్నమాట, అంత మంచి జరుగుతుందని చెప్పేసి అందరూ ఆ టెంపుల్కి వస్తుండ్రు అనమాట. మీరు చూస్తుండండి, మీకు ఇంకా చూపిస్తాను చూడండి. ముందర లైన్స్ ఎంత ఫుల్ ఇప్పటికే రష్ ఎంత పెరిగిందనేది మీకు ఇంకా చూపిస్తుంటాను చూడండి. ముందరికి వెళ్తుంటే ఇంకా ఇగో చూడండి వాళ్ళందరూ చూడండి ఎంత అంత సందులో కూడా ఎంత ధైర్యంతో నాకు చిన్న పిల్లలు ఇలా కనిపిస్తున్నారు మీకు అక్కడ పైన. అక్కడ చూశారా మీరు, అంత చిన్న పిల్లలు కూడా భక్తితోన శివయ్య దర్శనం చేసుకుంటే మాకు మంచి జరుగుతుంది, మేము మంచి చదువుకొని మంచి భవిష్యత్తులో మంచిగా ఎదుగుతామనే నమ్మకంతోన పిల్లలు కూడా ఎంతమంది వస్తున్నారు చూడండి అక్కడ. ఆ సందులోకి వెళ్ళి, ఆ సందు చాలా చిన్నగా ఉంటుంది, ఆ గ్యాప్లో వెళ్ళాలంటే చీకటి ఉంటుంది. అయినా సరే దేవుని మీద భారం వేసి దేవుని ఆజ్ఞతోన అందరూ ముందుకు ఎట్లా వెళ్తున్నారో చూడండి ఒకసారి. మీకు చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుందో చూడండి లైన్ అంత సందు. ఆ సందు మార్గంలో ఒక మెట్ల మీద ఆ లోయలాగా ఉంటుంది కిందికి, ఆ చిన్నవి ఇనుప మెట్లు అనమాట వెళ్ళ. ఆ ఇనుప మెట్ల మధ్యలోనే వెళ్ళాలి. కింద లోయలాగా కనిపిస్తుంది మీకు మొత్తం చూడండి కనిపిస్తుంది అక్కడ మొత్తం లోయ, కింద మెట్లు మొత్తం అవెల్లా. అక్కడ నుంచి కిందికి డౌన్ అది మొత్తం. నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్ నుంచి చూపిస్తున్నాను డౌన్కి. చూడండి మొత్తం సందు ఎట్లా కనిపిస్తుంది మీకు. మొత్తం చీకటి ఉంటుంది ఆడ లోపల. లోపలికి పైకి ఎక్కుతున్నప్పుడు మీరు ఇంకా చూస్తున్నాను, ఇంకా మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి. పైకి వెళ్ళేంత వరకు ఇంకెంతగో ఎంత గ్యాప్, ఎంత చిన్న సందు అంటే చూడండి ఎంత సన్నగా ఉంది చూడండి ఆ సందు. ఆ సందుల మధ్యలోకి వెళ్ళి ఇగో చూడండి ఆ సైజు గిట్ల చూపిస్తాం, మీకు కనిపిస్తుంటుంది ఎంత చిన్నగా ఉంది సందు అనేది. అయినా సరే భక్తితోన దేవుళ్ళు భక్తితోన మన ప్రజలు దేవుని దర్శనం కోసం మాత్రం ఎలా వస్తున్నారు చూడండి. అగో ఆ గ్యాప్ చూడండి, గ్యాప్ కనిపిస్తుందా మీకు ఎంత సన్నగా ఉందనేది. అగో ఈ భక్తితోన దేవుని దర్శనం కోసం అక్కడ చాలా ప్రత్యేకత అంట దేవునికి. ఏం మొక్కుకున్నా మంచి జరుగుతా అని చెప్పేసి నమ్మకంతోన అందరూ వస్తున్నారు అన్నమాట. అగో చూడండి, మీకు అగో అగో చూడండి ఎంత గ్యాపు ఎంత చిన్నగా ఉందంటే చూడండి. అగో ఎంత లేడీస్ అయినా సరే, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా, మీకు ముసలోళ్ళు కూడా ఆ ఒక్క మెట్ల మార్గం దాన్ని పైకి ఎక్కుతున్నారు చూడండి. ఎట్లా అంటే అట్లా చాలా. అగో మీకు ఇంతకుముందు చూపించాను కదా పురుగులు అనే టైప్లో, అగో చూడండి ఎట్లా కనిపిస్తుంది పైన. అవి గబ్బిలాలు అంటారు దాన్ని. ఆ గబ్బిలాలు కూడా సైడ్కు వాళ్ళు ఉన్నాయి కానీ అవి ఎవరిని ఏం డిస్టర్బ్ చేయవు. అగో చూడండి ఎలా వెళ్తున్నారు అందరు జనాలు దేవుని దర్శనం కోసం. చాలా అంటే చాలా భక్తితోన వెళ్తే అందరూ అనుకున్నది మంచిగా జరుగుతుంది. చాలామందికి నమ్మకం కలిగింది కాబట్టి ఈరోజు ఇంత డెవలప్ అయింది చెరువుగట్టు. యాక్చువల్గా మన రామ జడల రామలింగేశ్వర స్వామిని ఇంకో పేరు చెరువుగట్టు అంటారు యాక్చువల్గా. ఆ చెరువుగట్టు దగ్గర ఉన్నది మూడు గుండ్లు. ఇదే ఫేమస్ అనమాట మూడు గుండ్లు అనేది. ఈ మూడు గుండ్ల మధ్యన అంటే ఎలాంటి పాపాలు చేసినా ఎలాంటి దోషాలున్నా ఆ సందులోకి వెళ్ళి వెళ్తే మాత్రం అన్నీ పోతాయి అంట. చూడండి మీకు మెట్లు, ఈ మెట్ల మార్గం చూడండి పైకి. ఇప్పుడు మనము టెన్ రూపీస్ లైన్లో అయితే డైరెక్ట్ వెళ్ళిపోతాం అనమాట దర్శనానికి. ఫిఫ్టీ రూపీస్ కౌంటర్ అనమాట. ఇది ఇది కనిపించే ఫిఫ్టీ రూపీస్ కౌంటర్ అనమాట. ఈ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇట్లకెళ్ళి వెళ్తే మాత్రము మన సందు మూడు గుండ్లు అనమాట. అది మెయిన్, దానికోసమే చాలామంది వచ్చేది. ఆ మూడు గుండ్ల మధ్యలోకి వెళ్ళి వెళ్తే మాత్రం ఎలాంటి పాపాలు చేసినా అందులోకి వెళ్ళి వెళ్ళిపోతారంట. అన్ అందులోకి వెళ్ళి వెళ్ళిపోతే అన్ని పాపాలు పోతాయంట. సో కొన్ని పాపాలు చేసిన వాళ్ళు చాలామంది ఆ సందులో పట్టలేదంట. సో అది ఎంత బక్కగున్నా సరే వాళ్ళు పట్టలేదంట. ఎంత లావున్నా సరే వాళ్ళు మంచి చేసిన వాళ్ళు ఆ సందులోకి వెళ్ళి పట్టారంట. అదే విశిష్టత, అదే ప్రత్యేకత. ఇదిగో చూడండి ఎంతమంది దానికోసం వెయిట్ చేస్తున్నారు, ఆ సందులో వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు అందరూ. మీకు అవతల సైడ్కి వెళ్ళి ఇలా నేను చూపిస్తాను. ఆ సందులోకి వెళ్ళి ఎలా బయటకు వస్తారు, ఆ సందు ఎంత సన్నగా ఉంటుంది, అందులోకి వెళ్ళి ఎంతమంది వస్తుంటారో మీకు ఆ లైన్ గిట్లా నేను చూపిస్తాను చూడండి. మీకు ఇప్పుడైతే ఈ మొత్తం అదే కౌంటర్ అనమాట. ఇది వచ్చేసి యాభై రూపాయలది, ఇది వచ్చేసి పది రూపాయలది అనమాట. ఇది వచ్చేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్తారు పైకి. ఇప్పుడు పైన శివయ్య ఉంటారు, ఆ శివయ్య దగ్గరికి డైరెక్ట్ దర్శనానికి వెళ్తారు అనమాట. మీకు అవతల సైడ్ చూపించానా, ఇది ఇది మాత్రమే యాభై రూపాయలది అనమాట. ఇగో ఇది మొత్తం పైకి వెళ్ళాలన్నమాట. గుం temple మొత్తం కనిపిస్తుంది చూడండి మీకు. ఇక్కడ నుంచి చూపిస్తే ఇగో వీళ్ళంతా కిందికి వెళ్ళి వస్తున్నమాట పైకి వచ్చేవాళ్ళు. నేను ఇంతకుముందు చూపించాను కదా టెన్ రూపీస్ నుంచి. ఇగో ఎంత ఇగో చూడండి, ఏజ్ పర్సన్స్కి ఇలా కింద ఉన్నారు మీకు కనిపిస్తుందా? వాళ్ళంతా ఎంత భక్తితోన ఎంత నమ్మకంతోన దేవుని మీద నమ్మకంతోన చూడు ఎంతమంది పైకి వస్తారు. ఇగో ఇది ఇది మెయిన్ అనమాట. ఇదే మూడు గుండ్ల ప్రత్యేకత. ఇప్పుడు చూడండి ఇక్కడ ఓం అని కనిపిస్తుంది కదా, ఇక్కడనే శివయ్య వెలిచాడనమాట. అది ఇగో రెండు గుండ్లు కనిపిస్తున్నాయి. ఆ రెండు గుండ్ల మధ్యలోనే ఇప్పుడు వచ్చేవాళ్ళు దర్శనానికి. అది మెయిన్ పాయింట్ అనమాట. ఇక చూడండి ఇక్కడ నుంచి వచ్చే మాత్రం టెన్ రూపీస్ కౌంటర్ అనమాట ఇది. ఇక్కడ అయితే డైరెక్ట్ దర్శనం ఉంటుంది మీకు. ఇగో చూపిస్తాను, ఇగో చూస్తున్నా కనిపిస్తుంది ఇక్కడ. ఇది పైనుంచి మొత్తం గుడి, కింద temple కనిపిస్తుంది మీకు. మన శివయ్య temple ఉంటుంది కింద, మళ్ళీ హనుమాన్ temple ఉంటుంది. ఇక్కడ పైన మాత్రం శివుడు వెలిచిందనమాట. ఇగో చూడండి, ఇగో ఇది ఇది మెయిన్ పాయింట్. మూడు గుండ్ల ప్రత్యేకత అనేది ఇదే. చెరువుగట్టు అంటే మూడు గుండ్లు. ఇగో చూడండి ఇదే సందు ఎంత చిన్న ఉందంటే దీంట్లో పాపం చేస్తే మాత్రం ఎంత సన్న వాళ్ళని సరే పట్టరంట. సో పుణ్యం చేసిన వాళ్ళు, మంచి చేసిన వాళ్ళు, వాళ్ళు ఎంతలా ఉన్నా సరే ఇగో ఈ ఈ సందులో పడతారు అనమాట. చూడండి ఇగో కనిపిస్తుందా మీకు మహిళలు ఎలా వస్తున్నారో చూడండి. ఇగో ఇద్దరు ఆమె ఈమె ఎంత ఇదిగా వస్తుందో చూడండి. వెనకలో చూడండి, వెనకలా వస్తుంటారు మీకు కనిపిస్తుందా? మీరు చూస్తున్నారా? ఆమె చూడండి ఎంత భక్తితోనే వస్తుందో మీకు. అది చూడండి ఎంత లోపల చూడండి, లోపలికి ఎంత ఇంకెంత సన్నగా ఉందో సందనది. ఇదే అనమాట, ఇదే మెయిన్ మూడు గుండ్ల ప్రత్యేకత, చెరువుగట్టు యొక్క ప్రత్యేకత అనేది ఇదే. సో ప్రతి ఒక్కరు వచ్చేది చెరువుగట్టుకి మూడు గుండ్ల గురించే. చూడండి ఈమె ఈమె చూడండి ఎలా ఎలా చేస్తుందో చూడండి, మీకు కనిపిస్తుందా? అది చూడండి అగో ఎంత ఎంత భక్తితో నాకు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా ఆమె చూడండి. మీకు చూపిస్తాను ఆమె ఆడియో గిట్లా మీకు చూపిస్తాను చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, నమో పార్వతీ పరమేశ్వర,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ,
ఓం నమ
నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ.
నమో శివాయ. అమ్మ ఈడ జారుతుంది, జర మెల్లగా రావాలి. ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ.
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 ఓం నమో శివాయ. ఓం నమో శివాయ. ఓం నమో శివాయ.
ఇగో చూశారు కదా ఇప్పుడు కింద, ఇగో పైకి వచ్చాము ఇప్పుడే. ఇక్కడనే శివయ్య స్వయంగా వెలిచారు. ఇగో ఇక్కడ జనాలు చూడండి దర్శనానికి ఎలా క్యూ కట్టారో. ఇగో ఇక్కడ జాలీల మధ్యన శివయ్యను పెట్టారు. ఇక ఇక్కడనే పాలాభిషేకం చేస్తారు శివయ్యకి. ఇగో చూడండి మీకు కనిపిస్తుందా? ఇగో ఇక్కడ పూజారులు కూడా ఉంటారు ఇద్దరు. అలా దర్శనం చేసుకున్నాక వాళ్ళు విభూది పెట్టేసి మనకు ఇగో చూడండి కనిపిస్తుందా? అదే అనమాట విజువల్లో. ఇక్కడ ఇగో జాలి మధ్య ఇగో ఇక్కడ ఇట్లా మనకు మొక్కులు మొక్కుకొని ఇక్కడ కూడా ముడుపులు కడతారు. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది కదా. ఇగో ఇక్కడ జాలి మధ్యలోకి వెళ్ళి మీకు శివయ్యను చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి ఒకసారి, అక్కడ కనిపిస్తున్న శివయ్య. ఒక చూడండి అది అక్కడ ఇక్కడ శివయ్య వెళ్తాడనమాట. ఇంత మూడు గుండ్ల మధ్యన పైన గుట్ట పైన వెలిచాడు. కనిపిస్తున్నాడు కదా శివయ్య. చూడండి పాలాభిషేకాలు ఎలా చేస్తున్నారు శివునికి. సో ఇదే ప్రతి అమావాస్యకి ఇలాంటి పబ్లిక్ మాత్రం ఫుల్గా ఫుల్ వస్తారు అనమాట, రష్ మాత్రం. ఇంకా అమావాస్యకు పుణ్యం అన్నమాట. పుణ్యానికి కూడా చాలామంది వస్తుంటారు. ఇక చూడండి మనము గుట్ట మీద నుంచి చూపిస్తున్నాము. అక్కడ temple, అక్కడ ఇట్లా శివయ్య ఉంటాడు, పక్కన హనుమాన్ temple ఉంటుంది. ఇక్కడ పైన అనమాట, ఇక్కడ నుంచి మొత్తం పక్కన చెట్లు అనమాట, సీన్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఓ శివయ్య ఇంత గుట్ట మీద ఇంత అడుగు మొత్తం చుట్టుముట్టు ఎక్కడ చూసినా సరే మీకు పక్కల సీన్లే కనిపిస్తాయి. మొత్తం ఆ పొలాల మధ్యలో ఒక గుట్ట మీద శివయ్య వెలిచాడు. చూడండి అంత మధ్యలో గెలిచిన పబ్లిక్ చూడండి ఎంత ఫుల్గా వచ్చేసారా భక్తితోన. ఇక్కడ అనుకునే జరుగుతాయి అన్నమాట. అందుకోసమే మన శివయ్యకి చాలా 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 అంటే చాలామంది పబ్లిక్ వస్తారు. చూడండి ఇక్కడ పైనుంచి కిందకి వచ్చాక లైన్ మార్గంలో మనకి ఇక్కడ మళ్ళీ టెంకాయలు కొట్టే వాళ్ళు టెంకాయలు కొట్టి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వెళ్తారనమాట. కిందికి వెళ్ళి అక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళే మార్గంలో మనకు మళ్ళీ శివలింగం temple ఉంటుంది అన్నమాట కింద. అక్కడ కూడా చాలామంది దర్శనం చేసుకుంటారు.
అక్కడ నుంచి పక్కన హనుమాన్ temple ఉంటుంది, అక్కడికి వెళ్తారు. ఇగో ఇదే ఇక్కడ శివయ్య అన్నమాట, సేమ్ పార్వతి జడలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ లైన్లో వెళ్తే ఇక్కడ శివుడు ఉంటాడు అనమాట లోపల, మీకు చూపిస్తాను. కాకపోతే మెయిన్ ఏదంటే మూడు గుండ్లు, మూడు గుండ్లు పైన ఉన్న శివయ్య చాలా ఫేమస్. ఆ మూడు గుండ్ల సందులోనే వెళ్ళేదే అందరూ కేవలం దానికోసమే చాలా అంటే చాలామంది వస్తారు. ఇక్కడ లోపల వచ్చేసి temple సేమ్ శివయ్యనే ఉంటాడు, మీకు లోపల చూపిస్తాను. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ గుడి మనం పైనుంచి కిందికి వచ్చినాక లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అనమాట మీకు. ఆ గుట్ట మీద నుంచి కిందికి దిగినామంటే ఇక్కడ లోపల ఇక్కడ లోపల గర్భగుడి లాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎంట్రీ ఇచ్చేసి ఇక్కడ రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ శివయ్య విగ్రహం. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకొని ఏమన్నా ఇక్కడ పూజలు కానీ ఏమన్నా చేయించుకున్న వాళ్ళు ఇక్కడ చేయించుకుంటారు అనమాట. ఇక మీకు ఇక్కడ అర్చన అన్ని అర్చనలు అవన్నీ ఉన్నా కానీ ఇక్కడ పక్కన కూర్చొని అభిషేకాలు అవి చేయించుకుంటారు. ఇవి చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఇవి చూడండి, శివయ్యని ఇంత క్లోజ్లో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇది అక్కడ నుంచి వాటర్ అవన్నీ పోస్తారు కదా, ఇవి ఇక్కడ వస్తాయి అన్నమాట. ఇవి పట్టుకొని ఇంటికి తీసుకెళ్తారు అన్నమాట. ఇంటికి తీసుకెళ్ళి వాటర్ చిలకరించుకోవడం కానీ సంథింగ్ నెత్తి మీద ఇది చేస్తే మంచిదని చెప్పేసి చాలామంది తీసుకుంటారు అనమాట వాటర్ది. సో ఇక్కడ ఇక్కడ పక్కన వచ్చేసి ఇక్కడ మనం పూజలు అవి ఇవి చేసుకునికే మనకు అదే బోనం వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా ఇక్కడ వస్తారన్నమాట. అందరూ బోనం వెళ్ళే మొక్కుకుంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని బోనం వెళ్ళడానికి ఇక్కడ ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది మొత్తం మనకు గుడి మొత్తం వ్యూ అనమాట. ఇక్కడ కింద ఇక్కడ వచ్చేసి హనుమాన్ temple అనమాట. ఈ గుట్ట మనం మెట్ల మార్గంలో కనిపిస్తుంది అనమాట హనుమాన్ temple. సో మనం మనం మీదికి వెళ్ళి చూపిస్తాను మీకు విజువల్. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ ఉన్నది మనం హనుమాన్ temple దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఇక చూపిస్తాను ఇక చెట్లు ఇక్కడ ఇట్లా మనము మొక్కుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి బోనం చెప్పాను కదా ఇందాక, బోనం వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇట్లా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఇక్కడ కూడా శివయ్య దేవుడు ఉంటుంది. ఇక్కడ దీపాలన్నీ ముట్టిస్తారు అనమాట, మొక్కుకొని మంచి జరగాలని చెప్పేసి. ఇక్కడ చూడండి రాగి చెట్టు అవి ఉంటాయి అనమాట, ముడుపులు అన్నీ కడతారనమాట. సో ఇక్కడ చాలా అంటే చాలా మంచిది. చూడండి హనుమాన్ temple చెప్పాను కదా, ఇదన్నమాట హనుమాన్ గుడి. ఇక్కడ చూడండి లోపల హనుమయ్య కనిపిస్తారు లోపల. ఇక్కడ మనం శివయ్య గుడి నుంచి కిందికి లెఫ్ట్కి వచ్చినామంటే ఇక్కడ హనుమాన్ temple కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక కిందికి ఇది మెట్ల మార్గం మీకు చూపించాను కదా, అక్కడ కింది నుంచి ఇక్కడ మెట్ల మార్గం అంటే ఇట్లా పైకి వస్తారు. ఇక్కడ పైకి వచ్చి లెఫ్ట్ వెళ్తే అక్కడ మీకు ఇంతకుముందు చూపించాను కదా, బోనం వెళ్తారు అక్కడ మొక్కుకుంటారు అని చెప్పేసి అక్కడి వరకు వెళ్తారు అనమాట. అక్కడ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ మళ్తే ఇక్కడ మనం అనుకున్న కోరికలు జరగాలన్నా మంచి జరగాలన్నా ఇక్కడ మీకు ముందర అందరూ పాదాలు ఉంటాయి అన్నమాట. ఆ పాదాల దగ్గర మొక్కి ఆ పాదాలను మీద పెట్టుకొని పడుకుంటారు అనమాట. సో మీకు చూపిస్తాను చూడండి. ముందర ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే లెఫ్ట్ రైట్ సైడ్లో కనిపిస్తుంది మీకు. అవి మొత్తం అవే అంతా మొక్కుకొని పాదాల మీద పెట్టినప్పుడు ఈ పాదాలు అనమాట కనిపిస్తున్నాయి పాదాలు. ఈ పాదాలు మనకు చెక్క టైపులు ఉంటాయి కదా పాదాలు, అవి అవెల్లా మీద పెట్టి నిలువు పడబె పండబెడతారు అనమాట. పండబెట్టి మొక్కుకుంటారు అనమాట. అట్లా మొక్కున్న వాళ్ళకు అనుకున్న జరుగుతుందని చెప్పేసి చాలామంది అలా చేస్తారన్నమాట. ఇక చూడండి, ఇక్కడ మనకు అయ్యప్ప కనిపిస్తున్నాడు. సో చూశారు కదండి చెరువుగట్టు యొక్క విశిష్టత. మా వీడియో కనుక నచ్చినట్లయితే like and share, comment, please follow me my YouTube channel. Thank you.